హాయ్ అండి, ఈరోజు స్టోరీ రైతు నాగపాము. అనగనగా కాలియా అనే రైతు ఉండేవాడు. అతను చాలా మంచివాడు, నమ్మకస్తుడు మరియు కష్టజీవి. ఒకసారి తన పొలంలో ఉన్న పుట్టలను గుట్టలను చదును చేసుకుని నివాసం ఏర్పరచుకోవాలని అనుకున్నాడు. అందుకని పొలాన్ని బాగు చేయటం మొదలుపెట్టాడు. అతనికి కేశవ్ అనే కొడుకు ఉన్నాడు. అతను కూడా తన తండ్రికి పొలం పనిలో సాయం చేస్తూ ఉండేవాడు. ఒకసారి తన పొలంలో ఉన్న చెదలతో నిండు పుట్టినటువంటి పుట్ట తొలగించాలనుకున్నాడు కాలియా. ఆ పుట్ట పొలము దున్నడానికి అవరోధంగా ఉండటంతో దానిని తొలగించసాగాడు. పుట్టను చాలా మట్టుకు త్రవ్వి వేశాడు. అలా త్రవ్వుతున్న సమయంలో ఒక పెద్ద నాగపాము పుట్ట నుండి బయటికి వచ్చింది. కాలియా పామును చూసిన వెంటనే దానికి తల వంచి నమస్కరించి ఒక పళ్ళెం నిండా పాలు పోసి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు కాలియా పుట్ట ఉన్న చోటికి వెళ్ళ చూడగా తను పాలు పెట్టిన పళ్ళెంలో బంగారు నాణ్యము ఉండటం చూశాడు. పాముకు కృతజ్ఞత తెలుపుతూ బంగారు నాణ్యాన్ని తీసుకున్నాడు. ఆ రోజు నుండి కాలియా ప్రతిరోజు పాముకు పాలు పెట్టి దానికి బదులుగా బంగారు నాణాన్ని తీసుకుని వెళ్ళేవాడు. ఒకరోజు కాలియా తన ఊరికి దగ్గరలో గల పట్టణానికి పొలం పనులకు కావలసిన సామానుల కోసము బయలుదేరుతూ తన కొడుకుతో పాము కోసం పాలు పెట్టమని చెప్పి వెళ్ళాడు. కేశవ్ తన తండ్రి చెప్పిన విధంగా పాముకు పాలు పెట్టి ఇంటికి వెళ్ళాడు కేశవ్. మరుసటి రోజు వెళ్ళి చూడగా అక్కడ పళ్ళెంలో బంగారు నాణెం ఉండటం చూశాడు. యువకుడైన కేశవ్ అక్కడ ప్రతిరోజు ఏమి జరుగుతుందో అర్థం కాకపోవడంతో అతను దురాశతో పాము దగ్గర చాలా బంగారు నాణాలు ఉన్నాయని తల వంచి దానిని చంపితే మొత్తం బంగారాన్ని ఒకేసారి తీసుకోవచ్చని అనుకుని ఒక పెద్ద కర్రను తీసుకుని పాము వచ్చి పాలు తాగుతున్న సమయంలో పామును గట్టిగా కొట్టి చంపడానికి ప్రయత్నించాడు. పాము తనకు హాని తలపెట్టిన కేశవును కాటువేయగా అతను అక్కడే మరణించాడు. పట్టణం నుండి తిరిగి వచ్చిన కాలియా తన కొడుకు మరణ వార్త విని చాలా బాధపడ్డాడు. తన కొడుకును పోగొట్టుకున్నందుకు ఎంతగానో దుఃఖించాడు. అదే సమయంలో పాము పరిస్థితిని కూడా తలుచుకుని దానిని దయనీయ స్థితికి బాధపడ్డాడు. ఏ పరిస్థితుల్లో పాము తన కొడుకును కాటు వేసిందో తెలుసుకుని పాముపై జాలిపడ్డాడు. పాము ఎక్కడ
ఎక్కడ ఉందో అని పొలమంతా వెతికాడు. తనకు పాము కనిపించిన వెంటనే మునుపటిలాగానే దానికి పళ్ళెంలో పాలు పెట్టి తన కొడుకు చేసిన తప్పిదానికి క్షమించమని వేడుకున్నాడు. తనను ముందు ఎలా నమ్మిందో అలాగే నమ్మమని వేడుకున్నాడు. ఇంకెప్పుడూ హాని జరగదని హామీ ఇచ్చాడు. అతని మాటలు విన్న పాము బుసకొడుతూ ఈ విధంగా బదులిచ్చింది. నన్ను క్షమించు మిత్రమా, నేను నీ కొడుకు చేసిన హానిని మర్చిపోలేను. అలాగే నీవు చనిపోయిన నీ కొడుకును మర్చిపోలేవు. కాబట్టి మన మధ్యల గల స్నేహబంధాన్ని ఇక్కడితోనే ముగిస్తున్నాను.
ఇకపై నీవు నా కోసం వెదకవద్దు, మనము విడిపోవడమే ఇద్దరికీ మంచిది అని చెప్పి అక్కడ నుండి పాకుతూ పాము వేరొక చోటికి వెళ్ళిపోయింది. ఈ స్టోరీలోని నీతి, ఒక్కసారి నమ్మకాన్ని పోగొట్టుకున్నాము అంటే దానిని తిరిగి మళ్ళీ సంపాదించుకోలేము అని అర్థం. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. మరిన్ని మంచి మంచి వీడియోస్ పెట్టడానికి నాకు సపోర్టివ్గా ఉంటుంది. Kadali vlogs, motivational words, inspiring stories, moral stories, moral values, జీవిత సత్యాలు, సక్సెస్ టిప్స్, మరెన్నో మంచి విషయాలు చెప్తూ నా ఛానల్ ద్వారా మీ ముందుకు వస్తూ ఉన్నాను. తప్పకుండా నా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ thank you for watching.